అందరికీ నమస్కారం, నేను మీ Raju. Welcome to Prime9 Insider. నిన్న పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు బహుశా అందరూ కూడా వినే ఉంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో అవి వైరల్ అవుతున్నాయి. మరోపక్క అన్ని మీడియాలో కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అందరూ కూడా చూశారు. ఏంటంటే, ఒక మంత్రి నన్ను అరెస్ట్ చేస్తానని చెప్పేసి గత కొంతకాలంగా చెప్తూ తిరుగుతున్నాడు, కానీ నేను మాత్రం బయట ఎంచక్క తిరుగుతున్నాను, ఏమీ చేయలేకపోయాడు, నా చేతి మీద ఉన్నటువంటి రోమాలు కూడా పీక్కోలేడు అని చెప్పేసి ఆయన చాలా పరుష పదజాలంతో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే దీన్ని బట్టి చూస్తూ ఉంటే పేర్ని నాని తెగించారా? జగన్మోహన్ రెడ్డి యాత్రలతోటి లేదు జగన్మోహన్ రెడ్డి పర్యటనతోటి YCP కి సంబంధించినటువంటి ఈ ముఖ్యమైనటువంటి నాయకుల్లో తెగింపు వచ్చిందా అంటే అవునని అనిపిస్తుంది. దీనికి తోడు ప్రస్తుతం వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో వంశీకి మైలేజ్ పెరుగుతూ ఉండడంతో ఈ నాయకులు కూడా జీర్ణించుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా అనేటటువంటి వాదన కూడా మరోపక్క వ్యక్తమవుతుంది. ఎందుకంటే మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తే మాకు కూడా సింపతి వస్తుందేమో అనేటటువంటి ఉద్దేశంతో ఈ విధమైన రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే అరెస్ట్ అంటే అందరూ కూడా భయపడతారు. మరి ఏం పీక్కుంటావు పీక్కో, దమ్ముంటే అరెస్ట్ చేసుకో, అలాగే నా చేతి మీద ఉన్నటువంటి రోమాలు కూడా పీక్కోలేరు అని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడడం నిజంగా కవ్వింపు చర్యలే. అంటే దమ్ముంటే రా అని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే అరెస్ట్ చేయమని చెప్పేసి వీళ్ళే ఆహ్వానిస్తున్నారా అనేటటువంటి అనుమానాలు కూడా మరో పక్క వ్యక్తమవుతున్నాయి. సో ఏదైనప్పుడు కూడా గత కొంతకాలంగా స్తబ్దుగా తన పని తాను చేసుకుపోతూ కనీసం YCP కి సంబంధించి మేజర్ ప్రోగ్రామ్స్లో హాజరైనప్పుడు కూడా దూరంగా ఉంటూ వచ్చినటువంటి పేర్ని నాని ఒక్కసారిగా ఇలా రియాక్ట్ అవ్వడం పట్ల ఆ పార్టీతో పాటు కూటమికి సంబంధించినటువంటి పార్టీలు కూడా ఒక రకమైనటువంటి బేరీజ్ వేసుకునే పనిలో పడ్డాయి. ఇది వాస్తవం. ఎందుకంటే నాకు తెలిసి నెల నెలన్నర క్రితం అనుకుంటాను, ఇదే పేర్ని నాని వైఎస్ఆర్ Congress పార్టీ ఆఫీస్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, ఇదే మంత్రి వెళ్ళి చంద్రబాబు నాయుడు తోటి పేర్ని నాని భార్యని అరెస్ట్ చేద్దామంటే, ఏ ఆపోయా, ఇంట్లో వాళ్ళ జోలికి ఏంటి వెళ్తారు, మన టార్గెట్ పేర్ని నాని కదా, మహిళలను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి చాలా హుందాతరంగా ఆయన ప్రవర్తించారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు పొగిడినటువంటి పేర్ని నాని కరెక్ట్గా నెల నెలన్నర తర్వాత పరుష పదజాలంతో ఏం పీక్కుంటారు పీక్కోండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల వెనక ధైర్యం ఏంటి అంటే వీళ్ళ తెగింపు వచ్చిందా అంటే దాని మీదే ప్రస్తుతానికైతే చర్చ నడుస్తుంది. ఈ భాష కూడా నిజంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎందుకంటే గతంలో చూసాం మనం 151 సీట్లు సాధించినటువంటి ఆ పార్టీ 11 సీట్లకి పరిమితం కావడానికి ఇలాంటి కొంతమంది నాయకుల భాషే కారణమేమో అనేటటువంటి దాని మీద సర్వత్రా చర్చ జరిగింది. సో భాష చాలా ప్రధానం. హుందాతనంగా ఉన్నటువంటి వ్యక్తులు, హుందాతనమైనటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు మాట్లాడేటటువంటి భాష ఖచ్చితంగా ప్రజలంతా కూడా గమనిస్తూ ఉంటారు. అయితే అవన్నీ కూడా పక్కన పెడితే వీళ్ళలో తెగింపుకు కారణం ఏంటి? సో జగన్మోహన్ రెడ్డి 2.0ని స్టార్ట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి 2.0లో భాగంగానే ఇప్పుడు వీళ్ళంతా కూడా రియాక్ట్ అవుతున్నారా? ఈ 2.0లో భాగంగా రెచ్చగొట్టి జైలుకి వెళ్ళి తద్వారా సింపతి గెయిన్ చేసుకొని ఎన్నికల నాటికి ప్రజల్లో ఒక సింపతి ప్లాన్ చేస్తున్నారా అంటే కొంత అనుమానం అయితే వ్యక్తమవుతుంది. సో దీని మీద రకరకాలైనటువంటి వాదనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, కొడాలి నాని విషయంలో మనం చూసాం. సో కొడాలి నాని కూడా ఆయన ఎప్పుడు బయట రానటువంటి పరిస్థితి. సో ఆయన కూడా మొన్న మాట్లాడుతూ ఆయన కూడా కాస్త సీరియస్గానే మాట్లాడారు. మీ ఇంటికి వచ్చి అటెండెన్స్ చేయించుకోవాలా, నేను ఇక్కడే ఉన్నా, నేను తిరుగుతున్నాను, 30 కాకపోతే 300 కేసులు పెట్టుకో, ఏమవుతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. నిన్న పేర్ని నాని, సో పేర్ని నాని నా చేతి మీద ఉన్నటువంటి రోమాలు కూడా పీక్కోలేరు అని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సో వీళ్ళలో ఒక రకమైనటువంటి ధైర్యం క్రియేట్ అవుతుంది, తెగింపుకి వచ్చేసారు అని అర్థమవుతుంది. ఎందుకంటే 8 నెలల కాలంలో కూటమి ఏం చేసింది? కూటమి కేసులు పెడతానంటుంది, రెడ్ బుక్ బయటికి తీస్తానంటుంది, చాప్టర్ వైజ్ బయట లాగుతానంటుంది, కానీ ఏమీ చేయట్లేదు. కాబట్టి ఇంకా ఎలాగూ ఏమీ చేయలేరు. ఓహో, చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ధైర్యం నూరు పోశారు, జైలుకి వెళ్తాం, 3 నెలల తర్వాత బయటకు వస్తాం కదా, సో కాబట్టి మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఒక ధైర్యం కూడా నూరు పోసినటువంటి పరిస్థితి. సో ఆ ధైర్యం కూడా వీళ్ళకి యాడ్ ఆన్ అయ్యి ఉండి ఉండవచ్చు బహుశా. సో ఏదైనప్పటికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి 2.0 ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ నాయకుల వ్యవహార శైలి, ప్రవర్తన స్పష్టంగా తెలుస్తోంది. ఇది వాళ్ళ ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.